Hello all, welcome to our channel Megha's Kitchen. ఈరోజు నేను పెరుగు చారు చేశాను.
చాలా
చాలా బాగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. నార్మల్గా వీడియోస్లో చూసాను కానీ ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఏం లేదండి, ఇది చాలా సింపుల్ అండి. ఎవరైనా ఈజీగా ఇంట్లో చాలా క్విక్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. జస్ట్ 5 మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. మనం ప్రాసెస్లోకి వెళ్తే కొంచెం పెరుగు తీసుకొని దాన్ని బాగా చిలకాలి, స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా. ఆ తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అలాగే మనకి కన్సిస్టెన్సీకి సరిపోయేలా వాటర్ వేసుకోవాలి. కొంచెం చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకొని చిలకాలి.
ఆ
తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అలాగే పసుపు వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలో వేసుకొని కలుపుకోవడమే, అంతేనండి.
పచ్చి ముందు
ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఉండే చారు రెడీ.
మజ్జిగ
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to Megha's Kitchen.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్
ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి.